వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణం మినీ స్టేడియంలో రాష్ట్ర పరిపాలన భాగంలో సీఎం కప్పు వారోత్సవాల సందర్భంగా ఖోఖో, వాలీబాల్, కబడ్డీ క్రీడలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జోనా మరియు ఎంపీడీఓ శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సీఎం కప్పు గ్రామస్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో గెలిచిన వారికి సీఎం కప్పు అందించడం జరుగుతుందన్నారు. మండల స్థాయిలో గెలిచిన వారికి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుందన్నారు మరియు సర్టిఫికెట్లు కూడా ఇస్తామన్నారు. ఆటల ద్వారా పిల్లలు, పెద్దలు అందరికీ ఆరోగ్యం కాబట్టి అందరూ క్రీడల్లో పాల్గొనాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో R D O Umarani, M R O Rajesh, M E O Sarayya, sanitary inspector Nagaraju, పీఈటీలు మరియు పీడీలు, గ్రామ కార్యదర్శులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పీఈటీలు ఎవరు లేరా? మన పీఈటీ ఒక్కళ్ళు లేరుగా. అయ్యో, ఒక్కళ్ళు ఖాళీగా ఉంటే పిలుస్తారు. ఇప్పుడే కాదు, అది ఆయన దిగినప్పుడు పట్టు.
ఇట్కాలపల్లి వర్సెస్ ముత్యాలమ్మ తండ రెడీగా ఉండాలి బాయ్స్. ఇట్కాలపల్లి వర్సెస్ ముత్యాలమ్మ తండ.
ఇక్కడికి విచ్చేసిన క్రీడాకారులందరికీ నర్సంపేట పురపాలక సంఘం మరియు ఎంపీడీఓ గారి మండల్ లెవెల్ లెవెల్ టీంలు మరియు అర్బన్ లెవెల్ టీంలు C M cup twenty twenty four సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మన తెలంగాణ ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా ఈ మూడు రోజులు అంటే పదో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు Chief Minister Cup twenty twenty ఫోర్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం కూడా జరిగి జరిగింది. నిన్నటి నుంచే గేమ్స్ స్టార్ట్ అయినాయి. నిన్నటి రోజున వాలీబాల్, కబడ్డీ ఆడాము. అలాగే ఈరోజు కూడా కబడ్డీ మరియు వాలీబాల్ మరియు ఖోఖో కూడా నిర్వహిస్తున్నాము. ఇందు వెంట మన ఇక్కడ ఉన్న ఎంఈఓ గారు కానీ, పీఈటీ కానీ, మన ఎంపీడీఓ కానీ, మన గౌరవ ఎంఆర్ఓ గారు కానీ అందరూ ఇక్కడ హాజరయ్యారు. మన ఆర్డీఓ మేడం కూడా ఇప్పటిదాకా ఉండి ఇప్పటిదాకా ఉన్నారు మేడం. అదేవిధంగా ఇప్పుడు ఇది ఏంటంటే దీని తర్వాత మళ్ళీ మళ్ళీ మనకి డిస్ట్రిక్ట్ వైజ్గా టీం మనకు పదహారో తారీఖు నుండి జరుగుతాయి. దాని తదుపరి స్టేట్ లెవెల్ టీం ఎవరైతే ఈ మండల్ లెవెల్ కానీ అర్బన్ లెవెల్ దాంట్లో కానీ సెలెక్ట్ అయ్యారో వాళ్ళు మన డిస్ట్రిక్ట్ లెవెల్కు కొనసాగించబడుతుంది. తదుపరి వాళ్ళు స్టేట్ లెవెల్ కూడా వాళ్ళ స్కిల్స్ని బట్టి మళ్ళీ అక్కడే అక్కడ కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఉన్న క్రీడాకారులు వివిధ మండలాల నుంచి వచ్చిన వాళ్ళ వాళ్ళందరికీ ఆల్రెడీ నిన్న అందరికీ స్వాగతం పలికి అవన్నీ టీమ్స్ సజావుగా సాగుతున్నాయి. ఎలాంటి అవాంతరాలు ఇప్పటివరకు ఏమి ఏర్పడలేదు. మళ్ళీ రేపటి రోజున కూడా ఒకటి రెండు టీంలతో రేపు ఆడించిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో ఈ బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంటుంది. ఈ క్రీడాకారులు ఎవరైతే విన్నర్స్ కానీ విన్నర్స్ కానీ రన్నర్స్ కానీ ఎవరైతే వస్తారో వాళ్ళకు అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ కూడా ప్రదానం చేయబడతాయి. కాబట్టి ఇది ఇది ఒక గవర్నమెంట్ మనకు ఒక మంచి సదవకాశం కల్పించింది. కాబట్టి క్రీడాకారులందరూ ఇవన్నీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చేసుకోగలరని కోరుతున్నాను. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగుని గ్రామ స్థాయిలో ఏడు ఎనిమిది తారీఖుల్లో చాలా ఉత్సాహంగా నిర్వహించడం జరిగింది. గ్రామ స్థాయిలో ఎవరైతే ఎంపిక అయ్యారో వారిని మండల స్థాయిలో పదో తారీఖు నుంచి రేపటి వరకు మండల పరిషత్తు తర్వాత మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో కలిపి నిర్వహించటం జరుగుతుంది. ఈ యొక్క క్రీడా క్రీడల వల్ల మనుషుల యొక్క, తర్వాత పిల్లల యొక్క మానసిక శారీరక ఆరోగ్యము అనేది వృద్ధి చెందుతుంది. అదేవిధంగా క్రీడల పట్ల గ్రామ స్థాయి నుంచి అవగాహన కల్పించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈ సీఎం కప్ని నిర్వహించడం జరుగుతుంది. మండల్ లెవెల్లో, మున్సిపల్ మండల్ లెవెల్లో ఎంపిక చేసినటువంటి వారు పదహారో తారీఖు నుంచి జిల్లా లెవెల్లో పోటీలలో పాల్గొనవలసి ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో సీఎం కప్పు నిర్వహించబడుతుంది. నూట నలభై కోట్ల పైన ఉన్నటువంటి భారతదేశం ఇతర ప్రపంచ స్థాయిలో పోల్చుకుంటే చాలా మెడల్స్ కానీ కప్పులు కానీ మనం చిన్న మనకన్నా చిన్న జనాభా ఉన్న దేశాల కన్నా తక్కువ ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామ స్థాయిలో కూడా మెడికల్ లాంటి క్రీడాకారుల్ని ఎంపిక చేస్తే ఇంకా మనం క్రీడల్లో కూడా ఉన్నత స్థానానికి ఎదుగుతామని అనేక క్రీడా పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా క్రీడల కోసం మన గవర్నమెంటు కార్యక్రమాలని తీసుకోవటం జరుగుతుంది. వీటి కోసమే గ్రామ స్థాయిలో ఈ ఆటల పోటీల నిర్వహణ అనేది గౌరవ ఆర్డీఓ గారి ఆదేశాల ప్రకారం, తర్వాత తహసీల్దార్ గారి ఆదేశాలు, తర్వాత మా మున్సిపల్ వారి స్టేడియం వారి యొక్క పూర్తి సహకారంతో మా మండల పరిషత్ కార్యదర్శులు అహర్నిశలు శ్రమించి గ్రామ స్థాయిలో మా ఎంపీఓ గారు దాన్ని కంట్రోలింగ్ చేసి దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఎలాంటి పొరపాట్లు కానీ ఎలాంటి క్రీడాకారులకి అసౌకర్యం కలగకుండా చేయడం జరిగి జరిగింది. ఈ యొక్క ఈ క్రీడలు నిర్వహించడానికి మండల స్థాయిలో తర్వాత గ్రామ స్థాయిలో ఇరవై ఐదు మంది పీఈటీలు అప్పుడు రెండు రోజులు, ఇప్పుడు ఈ మూడు రోజుల పాటు వారి యొక్క క్రీడా నిర్వహణకు పాల్గొంటున్నారు. కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మొత్తం క్రీడాకారులకి ఎంపిక చే ఎంపికైనటువంటి ఆడినటువంటి క్రీడాకారులకి మండల పరిషత్తు మున్సిపల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.